రాష్ట్ర అభివృద్ధికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వ ముఖ్యమంత్రిగా, మంత్రులుగా కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి రావాల్సినటువంటి అభివృద్ధి భాగస్వామ్యము తెలంగాణకు రావాల్సినటువంటి మొత్తానిగా అనేక సందర్భాల్లో పోయి గౌరవ మంత్రులకు, ప్రధానమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. 15 నెలల తెలంగాణలో అనేక కార్యక్రమాలకు ప్రధానమంత్రి గారు, వివిధ మంత్రులు హామీలు ఇచ్చినా అవి కార్యరూపం దాల్చకపోవడానికి మాకున్నటువంటి ఆలోచన లేదా సమాచారం ప్రకారంగా కిషన్ రెడ్డి గారు ఈ అభివృద్ధికి అడ్డంకిగా నిలుచొని తెలంగాణ అభివృద్ధికి రాకుండా ఉండేటువంటి ప్రయత్నంలో ఆయన ప్రధాన పాత్ర పోషిస్తూ ఉన్నాడు. ఉదాహరణకు ఎయిర్పోర్టుకు సంబంధించి రామ్మోహన్ నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ మంత్రిగా తెలంగాణకు ఎయిర్పోర్ట్ ఇచ్చే కార్యక్రమం సంబంధించి భూసేకరణ విషయం చెప్తే, భూసేకరణ అంతా చేసి మేము ఇచ్చిన తర్వాత అదేదో ఆయన చేసినట్టు చెప్పుకునే ప్రయత్నం చేస్తే పాపం సరిపోక అద్దె మంత్రిని, అంటే మంత్రి, కేంద్ర మంత్రి, తెలంగాణ బిడ్డలతో ఎంపిక కాబట్టినటువంటి మంత్రి తెలంగాణకు సంబంధించి వరంగల్ ఎయిర్పోర్ట్ తెస్తే నేను తెచ్చినా అని చెప్పుకునే దమ్ము లేక ఆ మంత్రిని తీసుకొచ్చి కిషన్ రెడ్డి గారు ఈ ఎయిర్పోర్ట్ రావడానికి సహకారం చేసినా చెప్తున్నాడు. రాని వాటన్నిటికీ కిషన్ రెడ్డి కారణం అని కూడా చెప్పాలి ఆ మంత్రి గారు. కిషన్ రెడ్డి గారు వాస్తవంగా ముందు అటు నుంచి కూడా మేము చెప్తున్నది, ఆయన బండి సంజయ్ని తొలగించి కేసీఆర్ బినామీగా బీజేపీ అధ్యక్షుడైనాడు. ఇవాళ కూడా కేసీఆర్ గారి ఆలోచన మేరకు మాత్రమే భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడిగా పనిచేస్తా ఉన్నాడు. భారతీయ జనతా పార్టీ నాయకుడిగా, తెలంగాణ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న మంత్రిగా, గతంలో పురావస్తు శాఖ కల్చరల్ మినిస్టర్ ఉండే, టూరిజం మినిస్టర్గా ఉండ్రి. హైదరాబాద్ కేంద్రము పురావస్తు శాఖలకు సంబంధించి, కల్చరల్ కేంద్రాలకు సంబంధించి హైదరాబాద్ ఒక కేంద్రము. ఆయన రిప్రజెంట్ చేస్తున్న హైదరాబాద్కు సంబంధించి కూడా ఏం నిధులు తీసుకురాలే. ఇవాళ కూడా కిషన్ రెడ్డి గారు తెలంగాణకు రావాల్సిన ప్రాజెక్టులకు సంబంధించి ముఖ్యమంత్రి గారు ఆరోపణ చేసినట్టుగా మీరు నిజంగా అడ్డుకోనట్టయితే ఆ ప్రాజెక్టులు ఎందుకు కార్యరూపం దాలుస్తలేవు? గతంలో కేంద్ర మంత్రులు, ప్రధానమంత్రి గారు ఒప్పుకున్నటువంటి అన్ని మిగతా కార్యక్రమాలకు సంబంధించి మీ అలసత్వము, మీ యొక్క ఆక్రోశం వల్ల అయ్యో నేను ఇందులో నేను తేలేకపోతే ఇప్పుడు వీళ్ళు ఎట్లా చేసుకుంటారు, రేవంత్ రెడ్డి గారు హయాంలో అభివృద్ధి ఎట్లయితుంది, కేసీఆర్ హయాంలో గాంధీ అనేటువంటి అక్కస్తోటి మీరు తెలంగాణకు రావాల్సిన అభివృద్ధి కోసం కొట్లాడాల్సినటువంటి కేంద్ర మంత్రి బాధ్యతను వదిలిపెట్టి వాటికి అడ్డంకు తగులుతారు. నేను అడుగుతా ఉన్నాను, ఇలా ఎయిర్పోర్టుకు సంబంధించి కిషన్ రెడ్డి గారు ఎన్నడైనా కేంద్ర మంత్రిగా ఎయిర్పోర్ట్ కావాలని ఒక లెటర్ అయినా రాసినాడా అని అడుగుతా ఉన్నాం. ఇతరత్ర అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించి కిషన్ రెడ్డి గారు, నేను కూడా హైదరాబాద్ ఇన్ఛార్జ్ మంత్రిగా, తెలంగాణ మంత్రిగా కిషన్ రెడ్డి గారిని కలవడం జరిగింది. మిగతా మంత్రులందరినీ కూడా కలిసినాం. అనేక సందర్భాల లోపల అనేకమైన అంశాల లోపల రిప్రజెంటేషన్ చేస్తా ఉన్నాం. ముఖ్యమంత్రి గారు మంత్రివర్గంతో సహా ఈరోజు కూడా మళ్ళీ కేంద్రంలో ఒక మంత్రిని కలుస్తా ఉన్నాం. గతంలో ప్రతి మంత్రిని అటు అటవీ శాఖలకు సంబంధించి కావచ్చు, అర్బన్ డెవలప్మెంట్ కావచ్చు, ఇతరత్ర అన్ని ప్రతి డెవలప్మెంట్ ప్రతి మినిస్ట్రీని కలిసి, ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ గడ్కరీ గారిని కావచ్చు, ఇట్లా ప్రతి ఒక్కరిని కలిసి అనేక రకాల అభివృద్ధి ప్రపోజల్స్ ఇచ్చినాం. ఇది ఏం కిషన్ రెడ్డి గారు సొంత జేబులకే అడుగుతలేం. తెలంగాణ ప్రభుత్వం, తెలంగాణ ప్రజలు బిచ్చగాళ్ళు కాదు ఏదో కిషన్ రెడ్డిని అయ్యా ఇయ్యమని అడగడానికి. ఇది హక్కు, తెలంగాణ ప్రజల హక్కు. తెలంగాణలో కేంద్ర మంత్రిగా కిషన్ రెడ్డి గారు బాధ్యత. తెలంగాణ బిడ్డగా నిజంగా ఒకవేళ మీ డిఎన్ఏ తెలంగాణ రక్తం అయితే తెలంగాణ అభివృద్ధి కోసం గట్టిగా ప్రధానమంత్రిని తీసుకుపో ఒక డెలిగేషన్. తమిళనాడులో సొంత రాష్ట్రంలో అనేక రాజకీయాలు చేస్తారు. ఢిల్లీకి అయినప్పుడు అన్ని రాజకీయ పార్టీలు ఒక్కటికైనా పోయి కేంద్రంలో ఒత్తిడి చేసి నిధులు తీసుకొస్తారు. ఇక్కడ కిషన్ రెడ్డి గారు ఎప్పుడైనా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు తీసుకొని లేదా ప్రతినిధి బృందంగా ఈ రాష్ట్రానికి ప్రయోజనాలు నేను ప్రధానమంత్రి గారు కల్పించేటువంటి ప్రయత్నం చేసిండా? రాష్ట్రానికి అంశాలు నేను నివేదిక సమర్పించిండా? బండి సంజయ్ గారి యొక్క 1,08,000 కోట్ల రూపాయలు ఇచ్చారు. అరే ఉపాధి హామీలా, లేకపోతే రేషన్ బియ్యంలా, లేకపోతే ఇంకా కేంద్ర ప్రభుత్వం నుంచి రావాల్సిన అనేక కార్యక్రమాలు ఇస్తాం. మేము 50 లక్షల కోట్లు కప్పితే మీరు 1,00,000 కోట్లు ఇస్తున్నారు అనేటువంటి పరిస్థితులలో 30-40% మా నిధులు మాకు ఇస్తున్నారని చెప్తా ఉన్నాం. ఇలా జిఎస్టీ ట్యాక్స్ పేరు మీద లేదా రాష్ట్రం నుంచి వచ్చే పన్నులలో ఇలా మేము ఎక్కడ కూడా మీకు డిఫాల్ట్ లేం. ఇది ఫెడరల్ సిస్టంలో రాష్ట్రం కేంద్రం బాధ్యత. అయినప్పటికీ కూడా వదిలిపెట్టి కేంద్రంకు రావాల్సిన నిధులకు సంబంధించిన విషయం లోపల సరి అయినటువంటి రాబట్టే ప్రయత్నం లోపల కిషన్ రెడ్డి వైఫల్యమైండు. కేంద్రం నుంచి తెలంగాణకు రావాల్సిన నిధుల సేకరణ విషయం లోపల కిషన్ రెడ్డికి స్ట్రాటజీ లేదు, కిషన్ రెడ్డి దగ్గర ఒక ఆలోచన లేదు. ఎంతసేపు కేసీఆర్ వాళ్ళ స్నేహితుడికి ఎట్లా లాభం జరగాలి, ఆయన కంటే మంచి పేరు ఎవరికి రావద్దు అనేటువంటి ఆలోచన తప్ప ఇంకొకటి లేనే లేదు. లేదు అని నిరూపించదలుచుకుంటే చెప్పు, తెలంగాణకు ఏమేమి తెచ్చినావు, ఏమేమి తెస్తావు, మేము ఎవరిని కలవాలి, మాకేం సలహా చెప్తున్నావు రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్ర మంత్రిగా చెప్పు. ఈ ప్రాంతం నుంచి వహిస్తున్నావు, హైదరాబాద్ ప్రాంతంలో నువ్వు రిప్రజెంట్ చేస్తున్నావు. హైదరాబాద్ ఇలా క్యాపిటల్ సిటీ, హైదరాబాద్ అనేక రకాల అంశాలు ఉన్నాయి.
ఇవాళ కిషన్ రెడ్డి గారిని మరి ఒక్కసారి మేము డిమాండ్ చేసేది, ఈ రాష్ట్రంలో ఏదైనా అభివృద్ధి చేస్తే అభివృద్ధి చేసినా ధైర్యంగా వచ్చి చెప్పు ప్రెస్కు. పక్క రాష్ట్ర మంత్రిని తీసుకొచ్చి ఇగో ఇది కిషన్ రెడ్డి గారు చొరవతో అని చెప్పుకునేటువంటి దుస్థితి, అవమానకరమైనటువంటి పరిస్థితి తెచ్చుకోకు. ఇటువంటి పరిస్థితి మంచిది కాదు. ఆయన కూడా చెప్తా ఉన్నాడు కదా, 10 సంవత్సరాలు ఏం అభివృద్ధి జరగలే. ఇవాళ తెలంగాణ ప్రభుత్వ ప్రజాపాలన ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ల్యాండ్ సేకరణ జరిగింది, 280 ఎకరాల భూసేకరణ జరిగింది కాబట్టి కదా ఇలా అయితే ఉంది. మేము కేంద్రం కాదని ఎయిర్పోర్టును మేము కట్టుకోలేం కాబట్టి మిమ్మల్ని అడుగుతున్నాం. ఇటువంటి కొన్ని కేంద్రం సహకరించాల్సిందే రాష్ట్రము.